prakasham జిల్లా గిద్దలూరు పట్టణ సమీపంలోని ఆది ఆంధ్ర ఎడ్యుకేషనల్ సొసైటీ మానసిక వికలాంగుల కేంద్రానికి సైనికులు, మాజీ సైనికులు అండగా నిలిచారు. 5 నెలలకు సరిపడా బియ్యం, నిత్యావసర వస్తువులను సైనికులు, మాజీ సైనికులు అందరూ కలిసి మానసిక వికలాంగుల కేంద్ర నిర్వాహకులకు అందించారు. ఈ సందర్భంగా మాజీ కెప్టెన్ అంకన్న మాట్లాడుతూ మానవ సేవే మాధవ సేవ అని సైనికులు, మాజీ సైనికులు ప్రజాసేవకే అంకితం కావడంపై ఆనందాన్ని వ్యక్తం చేశారు. గతంలో కూడా పలుమార్లు మానసిక వికలాంగుల కేంద్రానికి చేయూతను అందించామని, జై jawan ఫౌండేషన్ ఆధ్వర్యంలో క్యాలెండర్ కూడా ఆవిష్కరించినట్లు చెప్పారు. అంతేకాకుండా కొమరోలు మండలానికి చెందిన పేద విద్యార్థుల యూనిఫామ్ కుట్టించుకునేందుకు ఇబ్బంది పడుతుండగా సైనికులు, మాజీ సైనికులు అందరూ కలిసి వారికి సహాయం చేశారు. భవిష్యత్తులో కూడా ఇటువంటి సేవా కార్యక్రమాలు కొనసాగిస్తామని సైనికులు, మాజీ సైనికులు తెలియజేశారు. Jai Jawan foundation chairman BN Reddy, vice chairman Zakir Hussain, KP Venkateswarlu, captain NVG Reddy, Chinna Ankanna, Srinivasulu, Pullaiah, Samsung Pandu తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఇప్పుడు వాళ్ళు మీ పెద్ద ఆఫీసర్లతో మాట్లాడాం కన్నా
పెద్దోళ్ళు నిలబడాలి
కానీ
పెద్దోళ్ళు మీరు ఉంటే చాలు, మాదేముంది.
ఏం కాదు, అందం అందం
పెద్దోళ్ళు పిల్లలు అటు తిరగండి, ఇద్దరు కూర్చోబెట్టు అందరిని. సామాన్లు
అటుబా.
ఆ గుడ్డలు తీసుకోండి అమ్మాయి. పైన
సరిపోతుంది.
ఇంకా రైలింగ్ మాకు ఇంకా ఆయన.
పట్టుకో.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం పట్టుకోండి. కొంచెం నోట్ ఇట్ట పెట్టాలి, పట్టుకోండి పట్టుకోండి.
ఎట్లా పట్టుకుంటే ఉంది.
అందరికీ నమస్తే. నేను కెప్టెన్ జీసీ అంకన్న, మాజీ సైనికుల అధ్యక్షుణ్ణి prakasham జిల్లాకు. మానవ సేవే మాధవ సేవ అని జై jawan ఫౌండేషన్ వాళ్ళు జవాన్స్ అక్కడ ఎంతోమంది అక్కడ లైన్ ఆఫ్ కంట్రోల్లో ఉండి కూడా దేశానికి రక్షణ చేస్తూ, ప్లస్ వాళ్ళ సేవ ఇక్కడ వినియోగించుటకు మానసిక వికలాంగుల మన ఈ పాఠశాలకు ఎన్నోసార్లు సైనికులు సహాయం చేయడానికి ముందుకొచ్చారు. ఇక్కడ మానసిక వికలాంగులు 50 మంది 60 మంది ఉన్నారు. వాళ్లకు అన్నానికి, ఏమి లోటు లేకుండా చూడడానికి మన సైనికులు బార్డర్లో ఉండి కూడా వాళ్ళ వంతు సాయం చేస్తున్నారంటే మనము జవాన్స్కి ఈరోజు మేము చాలా హ్యాపీగా, చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాము. ప్రతి ఒక్కరు కూడా మానవ సేవ, మాధవ సేవ అని సైనికులు ముందుకొచ్చి ఈ మానసిక వికలాంగుల పాఠశాలను నడుపుతున్నారు. అదే మాదిరి ఇక్కడ ఉన్న మాజీ సైనికుల కూడా మనము మొన్న క్యాలెండర్ ఆవిష్కరణ కూడా భారీ ఎత్తున మేము చేశాము. అదే మాదిరి ఆపరేషన్ సింధూర్ కూడా టైంలో కూడా కష్టంలో వాళ్ళు ఎంతో ఇబ్బంది పడి కూడా మన సేవ చేస్తున్నారంటే మన బిఎన్ రెడ్డికి, అదే మాదిరి మీ పేరు మన జై jawan ఫౌండేషన్ ఎంతమంది ఉండరో అంతమందికి కూడా మరీ మరీ కృతజ్ఞత తెలుపుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటూ thank you very much.